మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని వైపి శంకరెడ్డి గారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. కష్టపడాలి. దేశ ముదురు పోతురి గిత్తల జత ప్రదర్శనిస్తున్నారు. రెండో బహుమతి రెండో బహుమతి నలభై వేల రూపాయలు. కీర్తిశేషులు బిఎస్ మురళీధర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు బిఎస్ సంజయ్ రెడ్డి గారు ఇరవై వేలు. కీర్తిశేషులు ఆపతి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి భార్య నాగమ్మ గారు కుమార్ కుమారులు ఆపతి మధ్య గారు పదివేలు. కీర్తిశేషులు తీర్పునాటి కోటయ్య గారి జ్ఞాపకార్థం భార్య వెంకటమ్మ గారు వీరి కుమారులు పి విజయుడు గారు పదివేలు.
ఆ ఎద్దులు వెనకాల ఏ బాబు అక్కడ
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు గట్టిగా చెప్పండియా. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా అడిగిన తక్షణమే ఇస్తున్నటువంటి దాతలు గౌరవనీయులు కార్యక్రమంలో గౌరవ పెద్దలండి వైపి శేఖర్ రెడ్డి గారు బేరించాల. మూడవ బహుమతి మేకల బాలయ్య గారికి చిరంజీవులు. ఓకే రైట్, thank you అన్నా. నాలుగు సాధించిన ఉప్పరి నంద్యాల జిల్లా వారికి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి. ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సిపల్లి ఉయ్యాలవాడ మండలం వారికి అందజేశారు. ఐదవ బహుమతి పదివేలు శ్రీరామ ఎలక్ట్రికల్స్ బేతంచెర్ల మండలం వారికి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి.
క్లాప్స్ క్లాప్స్
కార్యక్రమానికి సహకరించినటువంటి దేవస్థాన చౌడేశ్వరి గిరిటది అన్నవాళ్ళు మాట్లాడన్న దాని ఉందన్న ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి చక్కటి కమిటీ కూడా ఈ యొక్క రైతు.
దాతలు.
ఈ కార్యక్రమం నిర్వహించే ఈరోజు రైతు సంబరాలలో భాగంగా కార్యక్రమం ఉదయం నుంచి ఏడు కాళ్ళు ఇక్కడ ప్రదర్శన జరిగింది. అన్ని కూడా చాలా అద్భుతంగా రైతు సోదరులందరూ కూడా చక్కగా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అట్లాగే బేతంచెర్ల పట్టణ ప్రజలకు అందరికీ కూడా ఉత్సాహవంతంగా ఇక్కడ రైతులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ప్రదర్శన చాలా చూడటానికి చాలా చక్కగా ఆనందంగా అనుకున్న సమయంలో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా, ఘటనలు జరగకుండా సక్రమంగా జరిగిపోయింది. అలాగే బేతంచెర్లలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అట్లాగే భవిష్యత్తులో కూడా రాబోయేటువంటి రోజుల కూడా కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. దానికి బేతంచెర్ల గ్రామ ప్రజలు కానివ్వండి, యువత కానివ్వండి, సమాజం కానివ్వండి, అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని ఇట్లాగే విజయవంతం చేస్తూ జిల్లాలోనే మన బేతంచెర్ల ఒక మంచి స్థానంలో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని సహాయ సహకారాలు అందించినటువంటి డిపార్ట్మెంట్ వారికి కానివ్వండి, అట్లాగే ప్రజలకు కానివ్వండి, అట్లాగే దాతలకు కానివ్వండి, చూసినటువంటి ప్రేక్షకులకు, ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకంగా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీడియా వారికి, పోలీసు వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాలు ఎనిమిదవ నెంబర్ అండి. మంచి కాంపిటీషన్ జత. ఈ జత కూడా ఎక్కడికి వెళ్ళినా ఏకదాటిగా. ఎం అక్షరారెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం. దేశముదురు పోకిరి కిత్త కాంపిటీషన్ దాదాపుగా ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తూ సెక్రటరీ గారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. దేశ ముదురు పోకిరి గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయని పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పన్నెండు సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. చూడు చూడు, ఒకవైపే చూడు. మేకల మానుష గారు ఆచత కూడా.